నెంబర్ 5. సిపిఎం పార్టీ నాయకురాలు ములకలపల్లి కుమారి మృతి ప్రజా ఉద్యమాలకు తీరని లోటు అని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ, సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు తమ్మినేని వీరభద్రంలు అన్నారు. సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ములకలపల్లి రాములు సతీమణి ములకలపల్లి కుమారి గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ తుది శ్వాస విడిచారు. అనంతరం జరిగిన అంతిమ యాత్రలో సిపిఎం నాయకులు విశేషంగా పాల్గొన్నారు. కుమారి మృతి పట్ల జీవీఎంసీ సిపిఎం తెలంగాణ రాష్ట్ర కమిటీ తరపున సంతాపం, సానుభూతి తెలిపారు.
పిల్లల్ని పోషించేటటువంటి బాధ్యత తానే తీసుకొని పార్టీ నాయకుడిగా ఆయన బయటికి ఎక్కడ వెళ్తున్నా పూర్తి సహకారాలు అందిస్తూ కుటుంబ వ్యవహారాన్ని అంతా కూడా నడుపుతూ పార్టీ కార్యక్రమాన్ని కూడా సహకరించినటువంటి బాధ్యతను ఆమె నిర్వహించింది. ఆ రూపంలో ఈ పోరాటంలో అనేక మంది మనం అందరం కూడా ఎవరి శక్తి మేరకు ఆ రూపంలో కొనసాగితేనే తప్ప మన విప్లవం విజయవంతం అవుతుంది. ఆ విజయవంతం కావడం కోసం జరిగేటటువంటి పోరాటంలో ఆమె పాత్ర ఆమె నిర్వహించింది. అనారోగ్యంతో ఇంకా బ్రతకాల్సినటువంటి వయసు ఉండగానే చనిపోవడం అనేటటువంటిది బాధాకరం. అది కుటుంబానికి నష్టం, అట్లాగే పార్టీకి నష్టం. మన లక్ష్యాన్ని చేరేటటువంటి క్రమంలో ఎవరు దూరం అవుతున్నా అది పార్టీకి నష్టకరమైనటువంటిది. అలాంటి ఘటన ఈమె చనిపోవడం వల్ల జరిగింది. అయితే ఈ పోరాటం ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పోరాటంలో మన వంతు పాత్రను మనం నిర్వహించాల్సి ఉంటుంది. ఆ రకంగా విముక్తి కోసం జరిగేటటువంటి పోరాటాన్ని ముందుకు కొనసాగించడమే ఇలాంటి వాళ్ళందరికీ కూడా నిజమైనటువంటి నివాళి. ఆ రూపంలో మనం అందరం కూడా ముందుకు సాగాలని సిపిఎం పార్టీ ఆ పోరాటాన్ని ఖచ్చితంగా నిర్వహిస్తుంది. మనం అందరం కూడా ఆ పోరాటాన్ని కొనసాగిస్తూ ముందుకు సాగాలి. అట్లాగే ఆ కుటుంబానికి తీవ్రమైనటువంటి లోటు, ఆ కుటుంబానికి మనమందరం కూడా గ్రామ ప్రజలతో పాటు పార్టీ అండదండలుగా ఉంటుంది, ఉండాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.